మా మామయ్య గారు చాలా రూల్స్.
అవునా?
చాలా స్ట్రిక్ట్. షాట్ అయిపోతే పక్కన వచ్చి కూర్చోవాలి. మా ఫాదర్ అనే కూడా తెలుసు అందరికి, ఫాదర్ అనే అనుకున్నారు. నేను ఫాదర్ కాదు అని కూడా చెప్పలేదు ఎవరితో. ఎందుకంటే నాకు కావాల్సింది అక్కడ సేఫ్టీ. సో ఆయన ఏంటంటే సఫారీ వేసుకొచ్చేవారు. పొద్దున్న నేను షాట్కి వెళ్ళినప్పటి నుంచి ఆయన గన్ను కూడా ఉంది.
గన్ను కూడా తెచ్చేవాళ్ళ?
గన్ను కూడా ఉంది ఆయనకి, తెచ్చేవారు కాదు కానీ గన్ను కూడా ఉంది. పొద్దున్న షాట్కి వచ్చిన దగ్గర నుంచి నైట్ ప్యాకప్ వరకు ఇలాగే కూర్చునేవారు. యూజువల్ గా కూడా వచ్చిన వాళ్ళు క్యారవాన్స్ లో ఉంటారు.
ఇట్టయితే పెట్టుకొని ఉంటారు కదా.
క్యారవాన్స్ లో ఉంటారు, రెస్ట్ తీసుకుంటారు, వాళ్ళకి కావాల్సింది తెప్పించుకుంటూ ఉంటారు, తింటూ ఉంటారు, ఇలాంటివన్నీ ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
కంటికి రెప్పలా కాపాడుకున్న కన్న తండ్రులను చూసాం కానీ కంటికి రెప్పలా కాపాడుకున్న కోడలను చూసిన మామయ్య
అవార్డు ఏదైనా ఉంటే మా మామయ్య గారికి ఇవ్వచ్చు అది. చాలా స్ట్రిక్ట్. అందరు తిట్టేవారు, ఏంటి షార్ట్ అయిపోయి అక్కడికి పిలిచారా, నువ్వు వెళ్ళిపోయావా, ఏంటి, ఏం చేసావు చెప్పమన్నారా, అందరు కిండల్ చేసేవారు నన్ను. సో టోటల్ గా.